నమస్తే, BHAAVATH media news స్వాగతం. నా పేరు యశ్వంత్. మహిళలకు అన్ని రంగాల్లో ఎదిగేందుకు ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, మహిళలకు సముచిత స్థానం కల్పించాల్సిన బాధ్యత పాలకులపై ఉందని మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు అన్నారు. హైదరాబాద్ అంబర్పేట్లో ఖైరతాబాద్ జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు చెంబుల ఉషశ్రీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలతో కలిసి విహెచ్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శంభుల ఉషశ్రీ మాట్లాడుతూ మహిళలను విద్య, రాజకీయ, సామాజిక, ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా ప్రోత్సహిస్తేనే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు. మహిళలందరి సమాన అవకాశాలు కల్పించేలా ప్రభుత్వాలు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
గొప్ప గనుడు మన రాజీవ్ గాంధీ గారు. అలాగే ఈనాటి వరకు కూడా అన్ని రంగాలలో పురుషులతో సమానంగా మహిళలు కూడా ఎంతో కృషి చేస్తూ వాళ్ళ వారికంటే కూడా ముందంజలో ఉన్నారని, అందుకు వారి యొక్క డెడికేషన్, మహిళలంటేనే సహనం, ఓర్పు మరియు ఏ పనినైనా ఈజీగా చేయగలిగే శక్తి వారికి ఉంది. కాబట్టి మహిళా మనులందరూ కూడా ఈ రోజు పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణిస్తున్నారు. అలాగే మన దేశ దేశ సంరక్షణలో కూడా మన మహిళల పాత్ర ఉన్నందుకు ఎంతో ఒక మహిళగా ఎంతో గర్విస్తున్నాను. ఈ రోజు అన్ని రంగాలు, ఇంతకు ముందుకు కొన్ని రంగాలలో లేకుండే ఇప్పుడు యుద్ధ రంగంలో కూడా మనకి స్థానం వచ్చింది కాబట్టి అన్ని రంగాలలో కూడా ఈ రోజు మహిళలు ఎంతో వారి కృషిని ఎంతో చూపిస్తున్నారు, వాళ్ళ ప్రగతితో ముందుకు వెళ్తున్నారు. అలాగే ఈ సందర్భంగా వివిధ రంగాలలో ఎన్నో కృషి చేస్తున్న వారి గురించి చాలా మందికి తెలియదు. అలాంటి వారిని కూడా ఈ రోజు గుర్తిస్తూ వారు చేస్తున్న కృషికి తగ్గట్టుగా వారికి సముచిత స్థానం ఇచ్చి మనం అందరం కూడా గౌరవించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారందరికీ కూడా మా తరఫున, మా యొక్క మహిళా కాంగ్రెస్ తరఫున, ఇక్కడ వచ్చిన మహిళా గ్రూప్స్ తరఫున కూడా వారికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరూ కూడా చేరుకున్నారు. వాళ్ళ గ్రూప్ లీడర్స్ అందరినీ కూడా ఈ రోజు ఈ సందర్భంగా ఆ, అందరినీ కూడా రెండు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మహిళా సాధికారత అనేది యొక్క మన మహిళలందరం కూడా ఫస్ట్ ఈ మహిళా గ్రూప్స్ ద్వారానే ఏకమై మనం ఆర్థికంగా ఎదగడానికి కారణమైంది మహిళా గ్రూప్స్ అనేది. ఆర్థిక స్వావలంబన గురించి కృషి చేస్తూ వస్తున్నారు కాబట్టి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజు మహిళా గ్రూప్
అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. మనం ఉంటేనే అందరు ఉంటారు. మనం ఎంత ఆరోగ్యంగా ఉన్న ఉంటేనే పిల్లలను చూసుకోగలుగుతాము, భర్తలను చూసుకోగలుగుతాము. మనం చాలా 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 గ్రేట్.
అంతే.
బతుకమ్మ పండుగకి ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఎంతో పోరాటం చేసి మొన్న ఈ మధ్య ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈసారి మన అందరం కూడా మనగా బతుకమ్మ కుంటలో నిమజ్జనం చేయడానికి వీలుగా హనుమంతరావు గారు చొరవ తీసుకొని దానిని మొన్ననే శంకుస్థాపన, స్విమ్మింగ్ పూల్ కానీ, అలాగే మన ఐఐటి మరియు ఐఐఎం లో కూడా బీసీ.
దీనికి కారణం ఏంటంటే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అంచెలంచెలుగా దానికే ఇవాళ ఎంతో మంది సర్పంచులు అవుతున్నారు, మండల అధ్యక్షులు అవుతున్నారు, మున్సిపల్ కార్పొరేటర్స్ అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు. కనుక ఇవాళ ఆ వారి మహిళా దినోత్సవం సందర్భంగా యావత్ భారతదేశంలో ఉన్న మహిళలకు అందరికీ, అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి మహిళ కోటీశ్వర్ కావాలనేది అంటున్నాడు. పేపర్ చూసారు కదా మళ్ళా, ఇక మీరు కోటీశ్వర్లు అయితే మేము రోడ్డు మీద తిరగాలి. ఏదైనా నా ఉద్దేశం ఏంటంటే మహిళలకు కూడా ఈక్వల్గా అవకాశాలు ఇవ్వాలనే ఇందిరాగాంధీ ఆలోచన, ఇవాళ రాహుల్ గాంధీ ఆలోచన, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆలోచన అని చెప్తూ మరి ఈనాడు ఆ జన్మదిన సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా కూడా రావాలి. మన బస్తీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే దాన్ని కూడా సాల్వ్ చేయాలి. ఏది చిన్న చిన్నవి ఉంటే రోడ్లు అనుకో, వాటర్ అనుకో, డ్రైనేజ్ అనుకో, వీటికన్నిటికీ మహిళలు ముందుకు వస్తేనే బాగుంటుంది. ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా పనులు బాగా చేస్తున్నారు. మీరు తప్పనిసరిగా బతుకమ్మ కుంటలు బతుకమ్మ వేయాలి. ఇంతకుముందు డబ్బాలు వేసేది నీళ్ళు పోసుకొని, ఇప్పుడు అక్కడ గార్డెన్ కూడా చేయాలి, వాకింగ్ కూడా చేయాలని నా ఆలోచన. దానికి తప్పనిసరిగా నా ప్రయత్నం చేస్తాం. ప్రతి మహిళ కూడా సొంతంగా ఎదగాలని, ప్రతి ఒక్కరు కూడా ఇవాళ చదువులో కూడా ఏదైనా ఎగ్జామ్ పాస్ అయితే మహిళలే ఎక్కువ వస్తున్నారు, వాళ్ళే ఎక్కువ పర్సెంట్. అంటే చదువు మీద బాగా ధ్యానమైంది, మగవాళ్ళతో ఈక్వల్గా మహిళలు కూడా పనిచేస్తున్నారు. కాబట్టి మహిళా దినోత్సవం సందర్భంలో అటు corporate happy women's day.
Brother brother వచ్చే వచ్చే ఇంకా back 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 back.
Madam గారు రైట్ రైట్ అమ్మా, అందరు మంచిగా మీరు మాట్లాడతారా? అయిపోయిందండి. కప్పకపోతే పోయేటప్పుడు ఆయననే కప్పుకొని పోయి బాగా కప్పుకోవాలి.
Right.
నా కేక్ జరుపుకున్నా సార్.
చూడు ఇన్స్పెక్టర్, మీరు తప్పు చేస్తే ఈమె మిమ్మల్ని లోపలేస్తుంది, అది కూడా రైట్. రైట్.
శుభాకాంక్షలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు thank you. అందరు నాకన్నా పెద్దోళ్ళే, నేను చెప్పాల్సుకోవడానికి ఏముండదు, మీ నుంచే నేను తెలుసుకోవాలి యాక్చువల్గా. అయితే డిపార్ట్మెంట్ గురించి అయితే కొంచెం కొంచెం చెప్తా. ఎప్పుడు స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువుంటారు అని అంటారు కదా, వాళ్ళు వీళ్ళు ఎవరో గౌరవించడం కాదు, ముందు మనల్ని మనం గౌరవించడం నేర్చుకోవాలంతే. మార్పు మన నుంచే స్టార్ట్ అవుతుంది. మనల్ని మనం గౌరవించుకోవడం, మన పిల్లలు కూడా అదే నేర్పించాలి. లే అబ్బాయిలు అయితే ఎక్కువ, అమ్మాయిలు అయితే తక్కువ అది కాదు. అబ్బాయిలు అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఎక్కువ అని చెప్పి అట్లనే నేర్పించాలి. అదే సమాజం వాళ్ళ నుంచే మనం గౌరవం తీసుకుంటాం. ఎందుకంటే మనం మంచిగా ఉంటే వాళ్ళని కరెక్ట్గా చూసుకోగలుగుతాం. అందుకే లేడీస్ ఎప్పుడు హెల్త్ ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, మంచిగా హెల్తీ ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి. ఇంకా సమస్యలు అయితే అందరికీ వచ్చినప్పుడు మనం ఎంత నమ్మకంతో ఎంత ధైర్యంతో వాటిని అధిగమిస్తాం అనేదే ఇంపార్టెంట్.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రోజు మనం ఇక్కడ దాత్రిపైనే కాకుండా ఆకాశంలో కూడా అవకాశాల్ని అందుకుంటూ మనం ఈ రోజు అన్ని రంగాలలో కూడా ముందుంటున్నాం పురుషులతో సమానంగా. అలాగే ఈ మధ్యలోనే మనం మన దేశాన్ని రక్షించే సైనిక దళంలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నాం. అందుకు మనం అందరం కూడా మహిళలుగా ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు, గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఇంత ముందుకు సైనిక దళంలో మనకి ఆపర్చునిటీస్ లేవు, ఈ మధ్యలో వచ్చాయి. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా అందిపుచ్చుకొని మహిళలు అక్కడ కూడా వారి ప్రతిభను కనబరుస్తున్నారు. కాబట్టి అలాంటి ఎన్నో రంగాల్లో ఎంతో మంది మహిళలు అన్ని రంగాలలో కూడా పురుషులతో సమానంగా ఈరోజు బయటికి వచ్చి వాళ్ళతో సమానంగా అన్ని కృషి చేస్తున్నారు. కాబట్టి వారందరికీ ఈ రోజు మహిళా దినోత్సవ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.